ఇటీవల కురిసిన మున్నేరు వరద తాకిడికి తీవ్రంగా దెబ్బతిన్న వరద బాధితులకు అండగా ఇల్లందు మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఆపన్న హస్తం. సెక్రటరీ నరేష్ కుమార్ సారథ్యంలో పలువురు మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఖమ్మంలోని వివిధ ప్రాంతాలలో సోమవారం నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇల్లందు మార్కెట్ సెక్రటరీ ఈ నరేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు వరదలతో తీవ్ర ఇబ్బందులు పడ్డారని, మానవతా దృక్పథంతో మనమందరం వారికి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ఎదుటివాడికి సాయం చేయడంలో ఆత్మ సంతృప్తి ఉంటుందన్నారు. ఇల్లందు మార్కెట్ కమిటీ ఉద్యోగులు ఖమ్మంలో మున్నేరు వరద వల్ల సర్వం కోల్పోయిన వారికి నిత్యావసర వస్తువులు బియ్యం, పంచదార, కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు, దుప్పట్లు, పసుపు, కారం బొక్కలగడ్డ వెంకటేశ్వర నగర్ ప్రాంతంలో ఇంటింటికి సుమారు రెండు వందల మంది పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కార్యదర్శి నరేష్ కుమార్, సూపర్వైజర్ శ్రీనివాసరావు, సెక్యూరిటీ గార్డులు రంజిత్, శ్రీనివాసరావు, సదా రమేష్, ఎస్కే మునీర్, మధు, బి చందర్, కార్తిక్, విజయలక్ష్మి, లక్ష్మయ్య పాల్గొన్నారు.
వీడియో వస్తుంది. వీడియో.
నువ్వు అసలు రమేష్ ఫుల్ గొప్ప.
రెండు ఫ్యామిలీ చెప్పు.
అటంటి చందర్.
నా అవసరం అన్నా నేను నేను ఉంటా.
మరి ఇక్కడ ఎవరు లేరు ఇలా. పట్టుకోండి. మధు అయితేనే తొందరగా ఎత్తాడు. ఇచ్చేయరా? రమేష్, అమ్మ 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 అక్కడ.
వీడియో వీడియోనే.
నువ్వు కూడా తీ, అన్న, రా, నువ్వు కూడా.
పో, ఈ పో ఈ పో అన్న, వీడియో తీస్తుంది నా అయితే వీడియోనే అన్న వస్తుంది.
ఇచ్చినాము. ఇస్తాం.